అన్నదాతల మేలు కోసమే జాతీయ స్థాయి అనంత ఉద్యాన సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అనంతపురం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ స్పష్టం చేశారు. దీన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహించడానికి నెల రోజులుగా సన్నాహాలు చేస్తున్నామని కలెక్టర్ తెలిపారు. రేపు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు సమ్మేళనం జరుగుతుందని తెలిపారు. దేశ విదేశాల నుంచి ప్రతినిధులను ఆహ్వానించామని 64 బహుళజాతి కంపెనీల ప్రతినిధులు హాజరు కానున్నట్లుగా కలెక్టర్ వెల్లడించారు.
అందరికీ 5వ తేదీ ఫిబ్రవరి 5 పొద్దున 9 నుంచి 5 గంటల దాకా అనంత హార్టికల్చర్ కాన్క్లేవ్ అంటే అనంత ఉద్యాన సమావేశం. ఇది మీ అందరికీ తెలుసు, అనంతపురం అనేది ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని పిలుస్తాం. హార్టికల్చర్కి విపరీతమైన స్కోప్ ఉంది. మనకున్నటువంటి special climatic condition, soil condition, అదే మన దగ్గర ఉన్నటువంటి ప్రతి చుక్క నీళ్ళని కూడా కాపాడుతూ వినూత్నమైన కొన్ని సంవత్సరాల నుంచి జిల్లాలో రైతులు పాటిస్తున్నటువంటి ఒక విధానంతో ఈరోజు ఢిల్లీలో కూడా కర్బూజా తింటున్నారు అంటే అది అనంతపురం నుంచి వచ్చి ఉంటుంది. అనంతపురం నుంచి అరటి పండ్లు మిడిల్ ఈస్టర్న్ కంట్రీస్ కూడా వెళ్ళే పరిస్థితి ఉంది. ఈరోజు చూస్తే జిల్లాలో 1,04,021 హెక్టార్స్ ఉద్యాన పంటల్ని వేసుకున్నారు. 25.96 లక్ష మెట్రిక్ టన్స్ ఉత్పత్తి దీని నుంచి వస్తూ ఉంది. దీంతో అనంతపురం 26 జిల్లాల్లో నంబర్ 1 జిల్లాగా ఉంది.